Hallelujah, hallelujah, hallelujah.
మహోన్నతుడు మహాగణుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకంగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదువుకుందాం. నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. దేవుని వాక్యమును మనము ధ్యానించినట్లయితే దేవుడు శిష్యులకు తెలియచేస్తున్నాడు. ఏమని అంటే, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు కానీ నేనే మిమ్మలను ఏర్పరచుకున్నాను. మిమ్మలను నేను లోకములో నుండి ప్రత్యేకపరుచుకుని నా కొరకు నేను ఎన్నిక చేసుకున్నాను అని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. చాలా సార్లు మనము మన జీవితాన్ని బట్టి కృంగిపోతూ ఉంటాం. నేను ఎందుకు పనికిరాని వాడిని అని చాలా సార్లు మనల్ని మనమే నిందించుకుంటూ మనలో మనమే కృంగిపోతూ ఉంటాం. కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా వీడు ఎందుకు పనికిరాడు అని తల్లిదండ్రులు కూడా మనల్ని అంటూ ఉంటారు. అనేక పర్యాయాలు మనం కూడా అలాగే ఆలోచన చేస్తూ నేను ఎందుకు ఉపయోగం లేని వాడిని అని అనుకుంటాం. ఈరోజు ఒక శుభవర్తమానం ఏంటంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు తెలియచేస్తున్నాడు, నిన్ను ఎన్నుకున్నది అధికారులు కాదు, నిన్ను ఏర్పాటు చేసుకున్నది లోక నాయకులు కాదు, లేక నిన్ను ఏర్పరచుకున్నది ధనవంతులు గొప్పవారు కాదు. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి బిడలు మనం. మన యొక్క ఏర్పాటు, ఆయన ఎన్నిక లోకానుసారమైన ఎన్నిక లాంటిది కాదు. ఆయన ఎన్నికను మనం ఏలెత్తి చూపించలేనటువంటి ఉన్నతమైనటువంటి ఎంపిక మన దేవుడు చేస్తున్నాడు. ఎందుకు అని అంటే, ఆయన సర్వ సృష్టికి ఆధారభూతుడు, సర్వము ఆయన ద్వారానే కలిగింది. నీవు నేను ఆయన ద్వారా కలిగిన వారు. నీలో ఉన్న ఆ సామర్థ్యము, నీలో ఉన్న ఆ దైవికమైన శక్తి, నీలో ఉన్నటువంటి దేవుడించినటువంటి ఆ దైవికమైన కృప ఆయన ఎరిగిన దేవుడు గనుక నిన్ను ఆయన ఎన్నుకున్నాడు. ఆయన ఎన్నికలో నీవు నేనున్నాము. మనం నిజంగా ఎంతో ధన్యులం. ఈరోజు దేవుడు తెలియచేస్తున్నాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న ఆయన ప్రభావము, నీలో ఉన్న ఆయన ఆ దైవికమైనటువంటి తలాంతులు, వరాలను దేవుడు ఒక రోజు ఉన్నతంగా నిన్ను నిలబెట్టగలిగిన దేవుడు. ఎందుకు పనికిరారు అని ఒకరు అందరూ అంటున్నారేమో. ఈరోజు మీకు ఒక శుభవర్తమానం తెలియచేస్తున్నాను.
దేవుడే మిమ్మల్ని ఎన్నుకున్నాడు. దేవుడే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న నీవు నిజముగా ధన్యురాలు, నిజముగా ధన్యుడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో మీ పిల్లలను బట్టి గాని, మీ కుటుంబాన్ని బట్టి గాని, మీ యజమాని బట్టి గాని, యజమానురాలను బట్టి గాని, వీళ్ళు ఎందుకు పనికిరారు, అసమర్థులు, వీరు ఎందుకు పనికిరారు అని ఒకవేళ మీరు అంటున్నారేమో, మీరు ఒకవేళ మీ దృష్టిలో వారు ఎన్నిక లేని వారే కావచ్చు, ప్రజల దృష్టిలో ఎన్నిక లేని వారే కావచ్చు, కానీ మీరు, నేను, మనందరము దేవుని చేత ఎన్నుకోబడ్డాం. దేవుడు మనల్ని ఎన్నుకున్నది ఎందుకంటే మనం ఫలించాలని, మనము ఫలవంతంగా ఉండాలని, మన ద్వారా దేవుడు తన కార్యములను ఈ లోకములో చేయాలని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటును ఎరిగి, ఆయన ఏర్పాటును మనం గుర్తించి మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకుంటే మనం ప్రభు యొక్క ఏర్పాటులో ఉన్నామని గుర్తెరిగి దిగులు చెందక, చింతపడక, అధైర్యపడక ప్రభు సన్నిధిలో మనము ప్రార్థించినట్లయితే నీలో ఉన్న ఆ దైవికమైన శక్తి ద్వారా దేవుడు నిన్ను గొప్ప వాడిగా ప్రభు వాడుకోవాలనుకుంటున్నాడు. నిన్ను గొప్ప దానిగా ప్రభు వాడుకోవాలనుకుంటూ ఉన్నాడు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా కృంగిపోవద్దు. ఒకవేళ ఈరోజు మీ జీవితాల్లో కష్టాలు అనుభవిస్తున్నా, ఈరోజు మీ జీవితాల్లో మీరు చేతకాని వారిగానే ఉన్నా, మీ జీవితాల్లో ఎందుకు పనికిరాని వారిగే కనబడుతున్నా, దేవుడు ఒక రోజు తప్పకుండా మీలో ఉన్నటువంటి ఆ దైవికమైన శక్తిని, మీరు కలిగి ఉన్న తలాంతులను దేవుడు వెలుగులోనికి తీసుకొచ్చే దేవుడు. దేవుడు జాలరులను ఏర్పాటు చేసుకుని మనుషులను పట్టేవారుగా చేశాడు. విద్య లేని పామరులను ఏర్పాటు చేసుకుని భూమిని తల్లక్రిందులుగా చేయవారుగా చేశాడు. మన జీవితాల్లో దిగులు పడకుండా, అధైర్యము చెందకుండా నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు. దేవుడు ఒక ఉద్దేశముతో దేవుడు నిన్ను ప్రత్యేకపరిచాడు. దైవికమైన ఆ కృప, దైవికమైన తలాంతులు దేవుడు నీలో ఉంచాడు. దేవునికి తెలుసు నువ్వు అసమర్థుడు కాదని, నువ్వు అసమర్థురాలు కాదని, నువ్వు చేతకాని వాడు కాదని, నువ్వు చేతకాని దాను కావని దేవుడికి తెలుసు. ఏ ప్రజల మధ్య అయితే మనము యోగ్యత లేని వారు ఉన్నామో ఆ ప్రజల మధ్య దేవుడు తన మహిమ కొరకు మనలను ప్రత్యేకపరుచుకుని, లోకం మిమ్మల్ని గుర్తించదు, లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని ప్రభు ముందుగానే చెప్పారు. ఈ మాటలు వినుచుండగా సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఆ శ్రమలను బట్టి, ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి కృంగిపోయేవేమో, ఇక నేను దేనికి పనికిరాను అని నిరాశ చెందుతూ ఉన్నావేమో, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, తగిన కాలమందు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, దేవుడు నీ పిల్లలను హెచ్చించబోతూ ఉన్నాడు. జగత్ పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను ప్రత్యేకపరుచుకుని దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఏదో దేవుని ఏర్పాటు ఇప్పుడు నీకు తెలివి ఉందని, జ్ఞానం ఉందని, లేక నీవు అందచందాలు కలిగినవని దేవుడు నిన్ను ఇప్పుడు ఏర్పాటు చేసుకోలే. ఈ ఏర్పాటు జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే అంటాడు, నీవు తల్లి గర్భమున పిండాకృతి కాకముందే నేను నిన్ను ఎరుగుదును, నిన్ను నేను ప్రత్యేకపరుచుకున్నాను అని ప్రభు తెలియచేస్తున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఎందుకు మీ జీవితాల్లో అసమర్థుడిని అసమర్థుడిని అని ఎందుకు కృంగిపోతున్నారు? ఎందుకు అధైర్యం చెందుతున్నారు? ఎందుకు భవిష్యత్తును గురించి ఆందోళన పడుతున్నారు? ఈ రోజే నీవు దేవుని ఎన్నికలో ఉన్నావని, నీ ఎన్నిక ఎంతో గొప్పదని, దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడని నీవు గుర్తెరిగి నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకుని, ప్రభు చిత్తానికి లోబడి, ప్రభు సందులో మీరు ప్రార్థన చేసి, ప్రభువా నా ఎడల నీ ఉద్దేశం ఏంటి అని ప్రభు సందులో మీరు కనిపెట్టి ప్రార్థన చేస్తే, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నది, నిన్ను ప్రత్యేకపరుచుకున్న ఉద్దేశమును దేవుడు నీకు బయలుపరిచి తన మహిమ కొరకు దేవుడు నిన్ను నన్ను వాడుకునే దేవుడు. దేవుని సన్నిధానములో ఈ ఉదయకాల సమయంలో ఈ మాటల చేత ప్రభు మిమ్మల్ని ఆదరించాలని, ప్రభు మిమ్మల్ని బలపరచాలని. మీరు ప్రభు ఎన్నికలో ఉన్నారు, ప్రభు ఏర్పాటులో ఉన్నారు. మీరు ప్రభువే మిమ్మల్ని ఎన్నిక చేసుకున్నారు. ఆయన ఎన్నికను మనము ప్రశ్నించడం కానీ, ఆయన ఎన్నికను గురించి మనము తక్కువ చేసి మాట్లాడడం కానీ, మన జీవితాల్లో ఆయన ఎన్నిక ఎంతో విలువైనది, విలువైనది, విలువైనది. ఎందుకు పనికిరాని మన జీవితాలను, ఏ ఉపయోగం లేని మన జీవితాలను ఆయన మహిమకరముగా మార్చగలిగిన దేవుడు. ప్రతి వారిలో దేవుడు తన కృపా వరాలను, దేవుడు మనలో తన తలాంతులను ఉంచాడు. ఆ తలాంతులను దేవుడు వెలుగులోనికి తీసుకొచ్చి నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామం కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే వారి జీవితాన్ని పరిస్థితులను బట్టి ఎందుకు పనికిరాని వారము, మేము చేతకాని వారమని నిస్సహాయతలో ఉండి కృంగిపోతూ ఉన్నారు, వారికి ఈ మాటలు ఊరటను కలిగించినట్లు, వారిని ధైర్యపరుచున్నట్లు, వారిని ఆదరించి బలపరుచున్నట్లు మీరే వారిని దర్శించండి. మీరే వారిని ఎన్నుకున్నారని వారు గుర్తించగలిగిన కృపను దయచేసి మీ చిత్తానికి లోబడి జీవించినట్లు మీరు సహాయము చేయండి. ఈ దినమంతా మీ కృపతో నింపండి. ఎవరు ఏ పని పాటలకు వెళ్తున్నారో, ఎవరు ఏ పనులు చేస్తున్నారో వారందరి జీవితాల్లో మీరే గొప్ప కార్యములను జరిగించి మేమందరము మీ ఎన్నికలో ఉండి మీ కొరకు ఫలించేవారుగా మీరే సహాయము చేసి ప్రతి ఒక్కరిని బలపరిచి ధైర్యపరిచి ఈ మాటలు వారిలో గొప్ప నిరీక్షణను కలిగించినట్లు మీరే సహాయము చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.